హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్నది సుంకరవారిపాలెంలో రాములు వారి నూతన దేవాలయము ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించి విగ్రహాలు కావచ్చు, గోపుర కలిశాలు కావచ్చు, ధ్వజస్తంభము, అలాగే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము, ఏకశిలతో తయారు చేసిన ఒకటే రాయితో తయారు చేసిన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ప్రతిష్ట అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఈ విధంగా చేసుకున్నారు. గుడి లోపల ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇక్కడ ముందు ఖాళీ ప్రదేశం కనిపిస్తుంది కదా, ముందు ఖాళీ ప్రదేశంలో ధ్వజస్తంభం అయితే ఏర్పాటు చేస్తారు. లోపల ఉత్సవ విగ్రహాలు ప్రధానమైన ఆలయంలో ఏర్పాటు చేసే ప్రధాన విగ్రహాలకు సంబంధించి మూల విరాట్లు అంటారు కదా, వాటికి సంబంధించి ఇక్కడ కార్యక్రమం అయితే జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది కార్యక్రమం, చూద్దాము.
సంపదంతి కుమారా విశిఖా ఇవ ఇంద్రో నస్తత్ర వృత్ర రుద్రో వా పశుకాయాహుత్యైనాతిష్ఠత.
అసౌ తే పశురితి నిర్దిహేద్యన్విష్యా
యమేవ ద్వేష్టి
తస్మై పశుర్నిర్దిశతి ఆకృష్ణే పశురితి బ్రూయాత్
యద్విష్యా గ్రామ్యాన్ పశూన్ హినస్తి
అరణ్యాన్
తమేనైవ హోతవ్యం.
తత ఏవ రుద్రం నిరవదయతే.
ఏష తే రుద్రభాగः సహస్వస్రాంబికయేత్యాహ.
తద్వా అస్యాంబికాస్మసా
తయా వా ఏష హినస్తి ఏవైనగో సహశమయతే.
హినస్తి